Bapatla engineering college Bapatla 60 సంవత్సరాలకు పైగా ఘన చరిత్ర గల బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కళాశాల ఏఐసిటిఈ న్యూఢిల్లీ వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, NBA వారిచే గుర్తింపు, నాక్ వారిచే A+ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి సిసిఏ, ఆవాజ్ వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, 30,000కు పైగా టైటిల్స్, 78,000కు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్ సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. 15 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, ఆల్ ఇండియా గేట్ 2024 లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో 800కు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో 16 lakhs per annum సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code BECB.
GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో మోపరు గ్రామంలో ఆదివారం కూటమి ప్రభుత్వం పరిపాలన చేపట్టిన సంవత్సరకాలం అయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పళ్ల పండుగలో భాగంగా 25 లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లను వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మోపరు గ్రామంలో ఎమ్మెల్యే ఆనందబాబు ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో గ్రామంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి పాంప్లెట్ రూపంలో అందజేసి, అలాగే వారు ఎదుర్కొంటున్న సమస్యలను నోట్ చేసుకుని ఆ సమస్యలను త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేస్తానని తెలియజేశారు.
అవసరమైనప్పుడు ఉండడు, ఎప్పుడు రాగేడే ఉంది మరి కాంతరం ఉంది. అవసరమైనప్పుడు ఉండడు, ఎప్పుడు రాగేడే ఉంది మరి కాంతరం ఉంది.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కార్మిక ద్రోహాన్ని తిప్పికొట్టి లేబర్ కోడ్స్ ను పెంచిన 10 గంటల పని విధానం కార్మిక హక్కులను హరించే విధంగా ఉన్నాయని రక్షించేందుకు జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శామ్యూల్, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు షేక్ కర్ముల్లా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షులు షేక్ జిలానీ, ఉపాధ్యక్షులు శవనం కోటిరెడ్డి, అక్కల నాగిరెడ్డి, సింహాద్రి శివయ్య, షేక్ బాబుల్, షేక్ కాసిం, శమనం కోటిరెడ్డి, గాలి దావీదు, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
పాలకేంద్రం.
జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. జయప్రదం చేయండి 9వ తేదీ జరుగు సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి 9వ తేదీ జరుగు సార్వత్రిక సమ్మెను. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. వ్యతిరేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేయ విధానాన్ని వ్యతిరేకించండి. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేయ విధానాన్ని. సోదరులారా, ఈ నెల 9వ తేదీన భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గాలన్నీ, కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర సంఘాలు, ఫెడరేషన్లు, కార్మిక సంఘాలన్నీ కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కులు ఏదైతే 44 కార్మిక చట్టాల్ని కార్మికులందరూ పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా రద్దు చేసి ఈ రోజున 4 లేబర్ కోడ్లు ప్రవేశపెట్టి కార్మిక వర్గానికి తీవ్ర ఇబ్బందులు కలుగు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణకి అప్పచెప్తా ఉంటున్నారు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఆనాడు ఏదైతే 1966లో స్వాతంత్ర ఉద్యమం తర్వాత ప్రజలు, కార్మిక వర్గం అందరూ కూడా కలిసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా భావించి ఆనాడు విశాఖ ఉక్కు కర్మాగారం విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రజాప్రతినిధులతో పాటు పార్లమెంటు సభ్యులతో పాటు అందరూ కూడా తృణప్రాయంగా వాళ్ళ యొక్క సభ్యత్వాలకి, వాళ్ళ యొక్క ఎమ్మెల్యే పదవులకి, మంత్రి పదవులకి రాజీనామాలు చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక విశిష్టమైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేయాలని ఆనాడు ఒక అంకుటిత దీక్షతో ఉద్యమాలు సాగించి దాదాపు 28 మంది చనిపోయి తద్వారా ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో విశాఖ ఉక్కు నిర్మాణానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ఆ యొక్క కర్మాగారాన్ని ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పడానికి రంగం సిద్ధం చేశాడు. అందువల్ల అక్కడ కార్మికులందరూ కూడా దాదాపు ఉన్నటువంటి లక్షల కార్మికులందరూ కూడా ఏకమై ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా జాయింట్ యాక్షన్.
రేపల్లె నియోజకవర్గంలో ఈ రోజు తొలి ఏకాదశి పండుగ పురస్కరించుకుని విష్ణు ఆలయాలలో పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ఈ రోజు చాలా విశిష్టమైన రోజు అని, సంవత్సరంలో మొత్తంలో 24 ఏకాదశులు ఉంటాయని, అన్నిటికన్నా విశిష్టమైన ఏకాదశి ఈ శ్రీ మహావిష్ణువు ఈ రోజు యోగ నిద్రలోకి వెళ్లి వైకుంఠ ఏకాదశి రోజు నిద్రలేస్తారని వివరించారు. ఈ రోజు ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధిస్తే 24 ఏకాదశుల పుణ్యం లభిస్తుందని మరియు వ్యవసాయ పనులకు కూడా విశేషమైన రోజు అని భక్తులకు అందరికీ తెలియజేశారు.
ఆకాశ ఆత్మా ఇత్యధిభూత.
అథాధ్యాత్మం ప్రాణో జ్ఞానోపాన ఉదానः సమానః చక్షుశ్రోత్రం మనో వాక్ చర్మ మాగుం సగ్స్నావాస్థిమజ్జా ఏతదధివిధాయ ఋషిరవోచత్. పాంక్తం వా ఇదం సర్వం పాంక్తేనైవ పాంక్తగ్యుస్పృణోతీతి. ఓమితి బ్రహ్మ ఓమితీదగం సర్వం ఓమిత్యేతదనుకృతి.
ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు, ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి. అంటే మొత్తం సంవత్సరం మొత్తం మీద కూడా 24 ఏకాదశులలో ప్రథమ ఏకాదశిగా ఈ ఏకాదశి ఉంటుంది. ఈ రోజున శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి మరలా తిరిగి వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు ఉత్తర ద్వార దర్శనంగా మేలుకొని భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. ఈ రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము కానీ, విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధనలు కానీ, అలాగే ఉపవాసాలు నిర్వహించిన యెడల సంవత్సర సంపూర్ణ ఏకాదశుల ఫలితం కలుగుతున్నటువంటిది ప్రతీక. కావున యావన్ మంది భక్తులకి కూడా ఈ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడి నుంచి వ్యవసాయ పనులు కూడా ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క వ్యవసాయ ఆరంభంలో ఆ శ్రీ మహావిష్ణువుకి ప్రార్థన చేసుకొని వ్యవసాయ పనులన్నీ కూడా ప్రారంభం చేసుకున్నట్లయితే వారి పంటలు అభివృద్ధి చెంది ఉన్నతమైనటువంటి ధాన్యం వారి పంటల్లో వ్యవసాయంలో వస్తుందని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
దూర ప్రాంతాల నుండి తల్లిదండ్రులను వదిలి వచ్చి వసతి గృహంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల శ్రేయస్సు కోరి మండల కేంద్రం అమర్తలూరుకి చెందిన గ్రంథి సురేష్ కుమారుడు మోహన సాయి మణికంఠ పుట్టినరోజు పురస్కరించుకొని అమృతలూరు మండలం పరిధిలో మోపరు గ్రామంలో ఉన్న ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులు సౌకర్యార్థం నెల రోజులకు సరిపడా పౌష్టికాహారం అందజేయడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోవతోటి చెంచయ్య, అమర్తలూరి శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
చెంచయ్య అటు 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 ఇచ్చినట్టు అన్న నువ్వు తీసుకోరా, తీసుకో.
ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి మన ఏఆర్సీ హాస్టల్లో విద్యార్థిని విద్యార్థులకు మరి రాజుగారు వారి సతీమణి చేసే సేవకి మేము కూడా వృతాభక్తిగా మరి మా మిత్ర బృందం సహకారంతో మరి అల్పాహారానికి ఇస్తుంటాం. ఈ సంవత్సరం ప్రప్రదంగా మా గ్రంథి మోహన సాయి మణికంఠ వారి జన్మదిన సందర్భంగా వాళ్ళ నాన్నగారు సురేష్ గారు వారి కుటుంబ సభ్యులు ఇవన్నీ మీకు ఇవ్వటం. ఈ బాబు అమృతలూరు జడ్పీ హై స్కూల్లో చదువుకుంటున్నాడు. ఇలా జన్మదినం మరి ఆ సందర్భంలో మీ అందరికీ మరి మేము చేసే కార్యక్రమాలు చూసి మరి మీకు ఇవ్వాలనే తలంపుతో వాళ్ళ నాన్నగారికి చెప్పి మరి మీరందరూ, ఎందుకంటే స్థితిగా కొంచెం దేవుడి దయ వల్ల వారు స్థితిగా ఉన్నారు, అందుకని మీకు బఠానీలు, శనగలు, బిస్కెట్లు మరి సురేష్ గారు మా తండ్రి గారు మరి ఇవ్వటం చెయ్యాలి అని మేము విజ్ఞప్తి చేస్తూ మరి ఇటువంటి కార్యక్రమం చేస్తున్న అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈ హాస్టల్ మెయింటెనెన్స్ సార్ రాజు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ నా దీవెనలు దయచేయమని దేవుని కోరుకుంటున్నాను. మీరందరూ మంచిగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలని, ఇక్కడ మీకు చేస్తున్న ఈ సేవా కార్యక్రమానికి మీరు మంచిగా చదువుకొని మంచి వృద్ధిలోకి వస్తే సార్ కూడా మంచి పేరు వస్తుంది, మీకు కూడా మంచి ఘనత తగినట్టుగా మీరు చదువుకొని మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను నేను. మీరు మంచిగా చదువుకొని తల్లిదండ్రులకి ఇక్కడ మీకు ఏర్పాటు చేస్తున్న సార్కి మంచి పేరు తేవాలని, మీరు దైవభక్తిలో ఉండి మంచిగా చదువుకోవాలని, దేవుని ద్వారా మీరు మంచి అభివృద్ధి పొందాలని మీకు దీవెనలు దయచేయమని దేవుని నేను కోరుకుంటున్నాను.
రైట్, ఈరోజు మా హాస్టల్ పిల్లలందరికీ మరి అల్పాహారంగా శనగలు, బఠానీలు, బిస్కెట్లు మరి దాతకిను మరి అదేవిధంగా మైనేని ప్రసాద్ గారు ప్రతి సంవత్సరం మరి కొద్ది చాలా సంవత్సరాలు మట్టి 5-6 సంవత్సరాల మట్టి ప్రతి నెల కూడా మా హాస్టల్ పిల్లలకి స్నాక్స్ తీసుకొస్తా ఉన్నారు. దాతలను బాగు చేసుకుని మరి ఆయనకి ఆయుష్ను దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆ మిత్ర బృందానికి కూడా మరి ఆ కుటుంబాలకు కూడా దేవుడు దీవెనలు దయచేయాలని మేము హాస్టల్ తరపున నా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి పిల్లలందరూ వచ్చారా, స్నాక్స్ కావాలా, ఏం కావాలా అని మనల్ని అడుగుతూ మనకి కావాల్సిన నెల ప్రతి నెల స్నాక్స్ ఇస్తా ఉన్నారు. నాలుగు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సమయాన్ని మరి సార్ గారికి.
పల్నాడు జిల్లా కారంపొడి మండలం సెయింట్ జాన్స్ హైస్కూల్లో ఘనంగా అక్షర దీక్ష వేడుకలు జరిగినవి. ఈ కార్యక్రమంలో భాగంగా సిస్టర్ బినోమా ప్రతి పిల్లవాడు విద్యను అందించాలని, జీవితంలో ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కరెస్పాండెంట్ రెవరెండ్ ఫాదర్ మర్రి అనిల్ కుమార్ చిన్నారి పిల్లల చేత అక్షరమాల దిద్దించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థిని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలని టీచర్లకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెవరెండ్ ఫాదర్ శేఖర్ మరియు సిస్టర్ మరియమ్మ, సిస్టర్ సుజిత, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. వినుకొండలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు గత వారం రోజులుగా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ పండుగ తిరునాళ్ల మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేశారు. వినుకొండ పట్టణ పరిసర ప్రాంతాల్లోని భక్తులు వేకువజాము నుండి స్వయంగా శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగానికి పూజలు చేసి మొక్కులు తీర్చుకునేందుకు బారులు తీరారు. కొండపై భక్తుల సౌకర్యార్థం ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ వినుకొండ వ్యాపారస్తుల ఆర్థిక సహాయంతో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కుటుంబ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
సార్ కొంచెం సైడ్ అందరూ కొంచెం అడ్జస్ట్ అయితే బాగుంటుంది.
చైర్మన్ గారు
ప్రాణేషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు.
భక్తులకి, నాతో పాటు పాల్గొన్నటువంటి పట్టణ ప్రముఖులందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులకు అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఈరోజు మన వినుకొండలో రామలింగేశ్వర స్వామి గుడిలో చాలా విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తా ఉన్నారు. వేలాది మంది భక్తులందరూ కూడా ఇక్కడ తరలి రావడం జరిగింది.
భక్తులు శ్రీకృష్ణుని ప్రార్థించి స్వామివారిని దర్శించుకొని తదుపరి స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారికి ఒకరు కాగలరు.
అందరికీ ఆ రామలింగేశ్వర స్వామి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నిండు ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే కుటుంబాలన్నింటినీ కూడా అభివృద్ధిలో తీసుకొచ్చి పేదరిక నిర్మూలన జరిగి అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆ రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా. అలాగే ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు బాగా పడి పంటలన్నీ బాగా పండాలని, మంచిగా రైతులకు గిట్టుబాటు ధర రావాలని, ఆ విధంగా ప్రతి రైతు సంతోషంగా ఉండాలి, ప్రతి రైతు కూలి ఆనందంగా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. భక్తులందరి యొక్క సహకారంతో ఆ రామలింగేశ్వర స్వామి గుడి కూడా నిర్మాణం కూడా పూర్తి తొందరగా కావాలని రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా. భక్తులందరూ.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. మనందరికీ ఇచ్చినటువంటి కొండ మహాకొండ అయినటువంటి ఈ యొక్క వినుకొండ మహాపట్టణంలో ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి సందర్భంగా ఇక్కడ స్వామివారి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమం మరియు పూజా కైంకర్యమన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. తొలి ఏకాదశి సందర్భంగా పురాణ కాలాల ప్రకారం రాముల వారు ప్రయాణం చేస్తున్న సందర్భాల్లో రాముల వారు సాక్షాత్ ఇక్కడ ఆ స్వామివారు శివలింగాన్ని ప్రతిష్ఠించి రామలింగేశ్వర స్వామి గారు దీన్ని ఆవిర్భవించారని చెప్పిన పురాణ చెప్తూ ఉన్నాయి. కనుక నియోజకవర్గ స్థాయిలో దాదాపుగా ప్రకాశం జిల్లా కానీ బాపట్ల జిల్లా కానీ ఎక్కడి నుంచైనా సరే తరలి వచ్చి స్వామివారిని ఈ తొలి ఏకాదశి సందర్భంగా దర్శించుకుని వెళ్ళడం భక్తులైనటువంటి విశేషం. ఇటువంటి కార్యక్రమాలు.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలోని సన్నిగండ్ల రోడ్డు మీద ఆంజనేయ స్వామి దేవాలయం మూలతిరుగుడు వద్ద ఆదివారం ఆటో అదుపు తప్పి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు కండ్లకుంట గ్రామానికి చెందిన ఓ కుటుంబ సభ్యులు పిడుగురాళ్ల మండలం గుత్తికొండ బిలం వెళ్లి దైవ దర్శనం చేసుకుని తిరిగి వస్తున్న సమయంలో ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. అటుగా వస్తున్న Karampudi circle CI TV Srinivasarao గమనించి వెంటనే వారిని రక్షించి 108 అంబులెన్స్ లో పిడుగురాళ్ల ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించారు. స్థానికులు సిఐ శ్రీనివాస్ ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.